తిరుమల కొండను చూస్తే ఏడుకొండల వారి వైభవం కళ్లకు కనబడుతుంది. కొండపై ఎటు చూసినా శ్రీవారి ఆకృతులే. అడుగడుక్కి ఒక్కో దేవతామూర్తి రూపం కనిపిస్తుంది. వీటిలో ప్రధానమైంది శిలాతోరణం. అసలు శిలాతోరణం ఎలా ఏర్పడింది? ఎవరైనా చెక్కారా? సహజ సిద్ధమా? శిలాతోరణం వెనుకున్న రహస్యమేంటి? తిరుమల కొండ ఆధ్యాత్మిక క్షేత్రం. చుట్టూ అడవి, ఎత్తైన కొండలు, మధ్యలో రోడ్డు మార్గం, దారి పొడవునా గోవింద నామాలు రాసిన బోర్డులు. శ్రీనివాసుడి స్మరణలో మనసు భక్తితో ఉప్పొంగిపోతుంది. అంతేకాదు, తిరుమల కొండపై ఎటు చూసినా, ఏ కొండను చూసినా దేవతామూర్తి రూపంలోనే కనిపిస్తుంది. అంతెందుకు, తిరుమల కొండను దూరం నుంచి చూస్తే శ్రీనివాసుడి స్వరూపమే కళ్లకు కనబడుతుంది. ఇది ఆ శ్రీ మహావిష్ణువు మహిమ అనుకుంటారు భక్తులు. ఇలా శ్రీనివాసుడు కొలువైన క్షేత్రం తిరుమలలో మానవ మేధస్సుకు అంతు చిక్కని రహస్యాలు దాగి ఉన్నాయి. ఎన్నో అద్భుతాలు, మరెన్నో వింతలు ప్రత్యక్షంగానే కనిపిస్తాయి. తిరుమలలో అలా సహజ సిద్ధంగా ఏర్పడిన రూపాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది శిలాతోరణం. శ్రీవారి ఆలయం నుంచి కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ శిలాతోరణాన్ని సందర్శిస్తే ఎవరికైనా కళ్ళు చెదరాల్సిందే. ఒకవైపు శంకు, మరోవైపు చక్రాలు. మహావిష్ణువు కృపతోనే ఈ సహజ శిలాతోరణం ఏర్పడినట్లు పురాణాలు వర్ణిస్తున్నాయి. ఇది ప్రపంచంలోనే అరుదైనది. కొంతమంది భక్తులు దీనిని వైకుంఠానికి వెళ్లే ద్వారంగా కూడా పిలుస్తారు. ప్రకృతి ప్రసాదించిన అద్భుత నిర్మాణం శిలాతోరణం. దైవత్వం ఉట్టిపడే ఈ శిలాతోరణం సుమారు ఇరవై ఐదు అడుగుల వెడల్పు, పది అడుగుల ఎత్తు ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలకు సైతం ఎదురు నిలబడి చెక్కు చెదరకుండా భక్తులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. శిథిలత్వం, జలప్రవాహాల ఒరిపిడి వల్ల ఈ శిలాతోరణం ఏర్పడినట్లు నిపుణులు అంటున్నారు. శిలాతోరణం చరిత్ర అనేక మిలియన్ సంవత్సరాల నాటిది. సుమారు రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడినట్లు భూగర్భ శాస్త్రజ్ఞులు అంచనా చేశారు. స్వామివారు ధరించే శంకు, చక్రాలే ఈ శిలాతోరణం రూపంలో దర్శనమిస్తున్నాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. శిలాతోరణం హిందువులకు ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. దీని ఎత్తు తిరుమల గర్భగుడిలోని స్వామివారి ఎత్తుతో సమానంగా ఉంటుందని కొందరు చెప్తున్నారు. అలాగే స్వామివారు తిరుమలకు తొలిసారి వచ్చినప్పుడు శ్రీవారి పాదాల దగ్గర తొలి అడుగు వేయగా రెండో అడుగు ఈ ప్రదేశంలోనే వేశారని కూడా భావిస్తారు. దీనికి ఆధ్యాత్మిక శక్తులు ఉన్నాయని చాలా మంది నమ్ముతారు. ఈ తోరణం గుండా వెళ్లే వారికి ధనం, ఐశ్వర్యం లభిస్తాయని భక్తులు విశ్వసిస్తున్నారు. అందుకే తిరుమల వచ్చే భక్తులు ఖచ్చితంగా శిలాతోరణాన్ని దర్శించుకుంటారు. ఇక శిలాతోరణం ప్రపంచంలోనే అత్యంత అరుదైన భౌగోళిక నిర్మాణాలలో ఒకటి. నేషనల్ జియోలాజికల్ స్మారక చిహ్నంగా ప్రకటించింది కూడా.